హాయ్ అండి, welcome to V J Sarees Collection. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే కొందరికండి, అందరికీ కాదు, కొందరికే ఈ విషయాన్ని చెప్పాలనుకుంటున్నా. ఎందుకంటే ఆపోజిట్గా నాకైతే ఫోన్లు చేస్తున్న వారికేనండి. ఇప్పుడు నేనైతే శారీస్ బిజినెస్ చేస్తున్నానండి. శారీస్ బిజినెస్ చేస్తున్నాను అన్నప్పుడైతే ఇంకా నా ఫోన్ నెంబర్ కంపల్సరీ నేనైతే పెట్టాల్సి వస్తుందండి. ఎందుకంటే నాకు కాంటాక్ట్ కావాలంటే నా ఫోన్ నెంబర్ ఉండాలి కాబట్టే పెడుతున్నా. ఓకే బ్రదర్స్, అర్థమైందా? మీరు అస్తమానం ఫోన్ చేసేది hi, bye, good night, good evening ఇవన్నీ నాకు అవసరం లేదండి. ఎందుకంటే ఇప్పుడు నేను నా కాళ్ళ మీద నేను నిలబడాలి అని ఒక్క ఉద్దేశంపైనే నేను ఇలా చేస్తున్నా. అర్థమైందా? ఒక సిస్టర్కి సపోర్ట్ చేయాలి అనిపిస్తే చేయండి. అర్థమైందా బ్రదర్? కొందరికే, అందరికీ అని చెప్పట్లే. కొందరైతే చాలా ఆప్యాయంగా నాకైతే సపోర్ట్ చేస్తున్నారు, కొందరైతే ఇలా నెగిటివ్గా చేస్తున్నారు. ఫోన్లు అస్సలు చేయకండి. మీకు శారీస్ కావాలా, ఏ శారీ కావాలి చెప్పండి, నేనైతే చూపిస్తాను శారీస్ అయితే. మీకు ఏ శారీ కావాలి, ఏ రేంజ్లో కావాలి అని అయితే మీరు కామెంట్ చేశారనుకోండి, నేను చూపిస్తాను శారీస్. నా దగ్గర ఉన్న శారీస్ నా దగ్గర ఓన్లీ టూ ఫిఫ్టీ థౌజండ్ మధ్యలో ఉంటాయి, విత్ రీజనబుల్ ప్రైసెస్లో ఉంటాయి. మీరు కావాలంటే నేను చూపిస్తాను. అంతేగాని ఊరికనే నాకు ఫోన్లు చేసి మీరు ఫోన్ నెంబర్ ఉంది, ఇన్స్టాలో ఉంది, యూట్యూబ్లో ఉంది, నేను ఫోన్ చేస్తాను మాట్లాడతాను అంటే అవి ఎంత కుదరవండి నా దగ్గర అయితే. ఓకేనా ఫ్రెండ్స్, బ్రదర్స్, నేను ప్రతి ఒక్కరూ అర్థం చేసుకుని సహకరించండి. ఓకేనా? అర్థం చేసుకుంటారు అని ఈ వీడియో అయితే పెడుతున్నా. ప్లీజ్ ప్రతి ఒక్కరూ అర్థం చేసుకుని సపోర్ట్ చేయండి. మీకు ఏ శారీస్ కావాలన్నా అయితే నేనైతే ఫ్రీ షిప్పింగ్లో ఇస్తానండి. మీ ఇంటి దగ్గరకే వస్తుంది శారీస్. టూ ఫిఫ్టీ శారీ నుంచి ఫ్రీ షిప్పింగ్ అన్ని మీ ఇంటి దగ్గరకు వస్తుంది శారీ. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది అనుకుంటున్నా. ప్లీజ్ ఎవ్వరూ కావాలని టైంపాస్ కనేసి అయితే నాకు ఫోన్ చేయకండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీకు చేతులెత్తి నమస్కారం పెడుతున్నా, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీకు అలా టైం పాస్ చేయాలంటే కొన్ని ఛానల్స్ ఉంటాయి, ఆ ఛానల్స్కి వెళ్ళండి, టైం పాస్ చేయండి, ఎంజాయ్ మీ ఇష్టం, మేమేం వద్దనట్లేదు కదా. అలా నా లైవ్కి వచ్చి నన్ను నా లైవ్కి రా వచ్చే సహజం అదొక లెక్క. కానీ ఫోన్లు చేస్తున్నారు, నేను ఏం చేయాలి చెప్పండి? కామెంట్స్ పెడుతున్నారు. మార్నింగ్ అయితే గుడ్ మార్నింగు, గుడ్ ఈవినింగ్లు, గుడ్ నైట్. ఏంది బ్రదర్ ఇది చెప్పండి? ఒక ఆడబిడ్డ ఏదో తన పని తను చేసుకుంటుంది అంటే తనకి మీరు సపోర్ట్ ఇవ్వాలి. ఒక బ్రదర్స్గా సిస్టర్స్కి ఇలా ఎవ్వరికి, నేనే కాదు ఎంతోమంది సిస్టర్స్ ఇట్లా మీరు పెడుతున్న కామెంట్స్ నుంచి దిగులు పడుతున్నారు. వాళ్ళు ఇంకేం చేయాలో అర్థం కాకుండా సతమతం అవుతున్నారు. అన్ అందరి ఫ్యామిలీస్ ఒకలాగే ఉండదు.
మా ఇంటాయనైతే నన్ను అర్థం చేసుకుంటాను, మీరు ఫోన్ చేసినా మీకు గడ్డి పెడతాను అనేది మా ఇంటాయనకి నా మీద నమ్మకం ఉంది కాబట్టి సరిపోయింది. లేదనే వాళ్ళు కూడా కొందరు ఉంటారు. అలాంటి వాళ్ళ పరిస్థితి ఏం చెప్పండి ప్లీజ్. ఎవరికైనా మీరు కామెంట్ పెట్టేటప్పుడు కొంచెం అర్థం చేసుకోండి. వాళ్ళ పొజిషన్లో మీ చెల్లెలు ఉందా, మీ అక్క ఉందా, మీ అమ్మ ఉంటే ఏం చేస్తామని కొంచెం ఆలోచించండి ప్లీజ్. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క అమ్మాయికి సపోర్ట్ చేయండి, ఓకేనా? దీన్ని నెగిటివ్గా తీసుకోకండి. అర్థం చేసుకుంటున్నారని ఈ వీడియో పెడుతున్నాను బ్రదర్, ప్లీజ్ సారీ. ఎవరికన్నా బాధ కలిగించింటే సారీ అండి నా తరపున. ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయండి నా ఛానల్కి అయితే. ఒక బ్రదర్గా అందరూ చెల్లెమ్మ అనుకొని వస్తే నేను కూడా అన్నయ్య అనుకొని మాట్లాడిస్తూ ఉంటాను, పలకరిస్తుంటాను. ఓకేనా ఫ్రెండ్స్? ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఓకే మరి బాయ్, ఉంటాను.